ఇప్పుడు యుద్ధం జరగడం కాదండి, గతంలోనే ఐడెంటిఫై చేసేది ఉండే. కానీ ఇప్పటికైనా కూడా ప్రధానమంత్రి కళ్ళు తెరిచిండు కాబట్టి చాలా సంతోషం. ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉందని ప్రధానమంత్రి వారి ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నప్పుడే అర్థం కావాల్సింది ప్రధానమంత్రికి. సామాన్యులు కూడా తిరుగుతుంటారు. ప్రధానమంత్రి ర్యాంక్లో ఆయన సెక్యూరిటీ, ఆయన సేఫ్టీ చూసుకున్నారు. కానీ సామాన్య ప్రజలు అక్కడ బలి కావడానికి కారణం మోదీ గారు. కనీసం ఇప్పటికైనా సరే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, ఈరోజు వాళ్ళందరినీ చూస్తున్నాడు. మరి ఎక్కడెక్కడ వాళ్ళ స్థావరాలు ఉన్నాయని, ఉగ్రవాదులు ఉన్నారు అని చెప్పి తెలిసిన తర్వాత కూడా యాక్షన్ తీసుకోకపోగా ఈరోజు సింధు రివర్ అని చెప్పి మాట్లాడుతూ వాళ్ళ అడ్డాలన్నీ కూడా ఈరోజు చూసి వాళ్ళని అటాక్ చేయడము నిజంగా కూడా సంతోషమైన పరిణామం. ఇది ముందు జరిగి ముందు చర్యలు తీసుకున్నట్టయితే పెహల్గాంలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ నిజంగా కూడా వాళ్ళకి ఆత్మకు శాంతి చేకూరాలని మేము అనుకుంటాం. ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి మాట్లాడకపోవడం అనేది మాకు నచ్చలేదు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరితో కూడా ఒకసారి ప్రధానమంత్రి మాట్లాడాలని మేము కోరుతున్నాము. ఈరోజు యుద్ధం జరిగిందని ఎంత సంతోషంగా ఉన్నామో మేము, కానీ గతంలో కాదు కదా, చాలామంది ఇంకా చాలా స్థావరాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేయాలి. వాళ్ళందరిపైన కూడా దాడి చేసినట్టయితే రాబోయే కాలంలో భారతదేశంలో కశ్మీర్ని శాంతియుతంగా మళ్ళీ టూరిస్టులు అందరూ కూడా విజిట్ చేసే విధంగా ఉంటుందని అనుకుంటా. లేదు అంటే మాత్రం తీవ్ర పరిణామాలు, పాపం వాళ్ళందరూ కూడా టూరిజం మీదనే బతుకుతారు కాబట్టి వాళ్ళకు చాలా అంటే చాలా మైనస్ పాయింట్ ఇది. కానీ ఈరోజు అందరూ వాళ్ళ పొట్ట మీద కొట్టినట్టు అయింది. ప్రధానమంత్రి వాళ్ళని కూడా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.